ఇప్పుడు మనము ఒక 30 ఎకర్స్ ప్రాజెక్ట్ని చూడడానికి వచ్చామండి. కానీ యాక్చువల్లీ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 100 ఎకర్స్లో ఉంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నది ఫేజ్ 1 వచ్చేసి మనకు జస్ట్ 30 ఎకర్స్లో ఉందండి. సో ఈ 30 ఎకర్స్లో ఉన్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మనం ఒక్కసారి టోటల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ లొకేషన్లో ఉన్నాయి, అదేవిధంగా దీని కాస్ట్ ఎంత అనేది క్లియర్ కట్గా చెప్తానండి. ఇక్కడ టోటల్గా ఆల్రెడీ ఎంతో మంది స్టే చేస్తున్నారండి, అంటే నివసిస్తున్నారు. మనం కమ్యూనిటీ లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ గమనించవచ్చు మీరు, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్ ఉన్నాయండి. సో ఒక్కసారి మా బ్రదర్కి అడిగి తెలుసుకుందామండి ఈ సైట్ గురించి డీటెయిల్స్. సరే, ఈ సైట్ టోటల్గా 100 ఎకర్స్లో ఉంది. ఫేజ్ 1 వచ్చేసి 30 ఎకర్స్ అంటున్నారు, అంతేనా?
Yes sir.
దీంట్లో మనకు ఆల్రెడీ ఎంతమంది నివసిస్తున్నారండి?
28 families.
28 families already నివసిస్తున్నారు.
Yes,
దీంట్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
అండ్ దీంట్లో మనకు ఓపెన్ ప్లాట్ కూడా కట్టి ఇస్తున్నారా లేకుంటే ఓన్లీ కన్స్ట్రక్షన్ హౌసెస్ అండి?
ఇందులో ఓపెన్ ప్లాట్ కూడా దొరుకుతుంది, కన్స్ట్రక్షన్ కూడా రెండు ఉన్నాయి. ఇందులో
ఓకే, ఎంత ఇస్తున్నారండి యాడ్?
36,000.
36,000 తోటి పర్ స్క్వేర్ యార్డ్ చొప్పున మనకు ఓపెన్ ప్లాట్ కూడా ఇస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుందండి సైట్ అనేది. నేను ఒక్కసారి దిగిన తర్వాత కూడా చూపిస్తాను. కానీ ఫస్ట్ మీకు సైట్ అనేది విజిట్ చేయించాలంటే ఆల్మోస్ట్ 30 ఎకర్స్ ఉంది కాబట్టి, చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను ఫస్ట్ మీకు కార్లో చూపిస్తానండి. సో దాని తర్వాత నేను కంప్లీట్గా ఒక మోడల్ House ఏదైతే ఉందో అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం చూస్తున్నది 30 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇది టోటల్గా 100 ఎకర్స్ ఉంది, కానీ ఫేజ్ 1లో వచ్చేసి 30 ఎకర్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఫేజ్ 2లో మనకు 70 ఎకర్స్ అనేది వస్తుందండి. దీంట్లో ఆల్రెడీ 28 ఫ్యామిలీస్ నివసిస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్నారండి. ఎంత చక్కటి డిజైన్తో కూడిన మనకు ఎలివేషన్తో ఉన్న మనకు ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి అనేది మీరు ఇక్కడ గమనించండి. ఎన్నో ప్రాపర్టీస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి. ఇంకా ఏమంటారు, ఇంకా పెయింటింగ్ కూడా అవ్వలేదండి. కొంతమంది అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ గృహప్రవేశానికి కూడా రెడీ ఉన్నట్లు మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఫస్ట్ నేను ఒక మోడల్ హౌస్ని చూపిస్తానండి, దాని కాస్ట్ ఎంత అనేది చెప్తాను. ఇక్కడ మనం చూడొచ్చు 100 స్క్వేర్ యార్డ్స్లో ఒక property, దీంట్లో వర్క్ చేసే ఎంప్లాయీ తను ఓన్గా కట్టుకుంటున్నారంట అండి. ఇది 100 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. సో దీంట్లో వర్క్ చేసే, ఈ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీ ఓన్గా కట్టుకుంటున్నారంట. సో ఇక్కడ నుండి మనకు అవుటర్ రింగ్ రోడ్ ఎంత డిస్టెన్స్ వస్తుంది సార్?
2 kilometers.
2 kilometers. ఒక్కసారి మనం ఈ ప్రాపర్టీని విజిట్ చేద్దామండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఫేజ్ 1లో 30 ఎకర్స్లో మనకు ఒక రోలో కంప్లీట్గా మనకు చక్కటి డిజైన్తో కూడిన మనకు ఎలివేషన్తో ఉన్న మోడల్ హౌస్ని చూస్తున్నామండి ఇప్పుడు మనము. ఓకే సార్, ఇది ఎన్ని ఎకర్స్లో ఉందండి? 30 ఎకర్స్ అన్నారు. సో ఈ ప్లాట్ సైజ్ ఎంత అండి?
133 square yards.
133 square యార్డ్స్లో ఒక కార్ పార్కింగ్తో పాటు మనకు 2 వీలర్ పార్కింగ్ అనేది ఇచ్చేసారండి. మనకు పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ POP అనేది తీసుకున్నారు. ఫ్రంట్ అండ్ లెఫ్ట్ సైడ్లో మనకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన స్టెప్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక వాషింగ్ ఏరియా అనేది కూడా ఇచ్చారండి. మన మేడ్స్ బయట నుంచి బయటికి వచ్చేసి వాషింగ్ చేసి వెళ్ళిపోయే విధంగా ఇచ్చారండి. మనకు ఒక ప్లగ్ పాయింట్ కూడా ఇచ్చారండి, వాషింగ్ మిషన్ బయటనే పెట్టేసుకొని వాష్ చేసుకునే విధంగా. ఒక కార్ పార్కింగ్తో పాటు మనకు ఒక 2 వీలర్ పార్కింగ్ అనేది కూడా ఇచ్చారండి. దాంతోపాటు మనకు టూ వీలర్ పార్కింగ్స్ రెండు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఎలక్ట్రిసిటీ మనకు వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా పెరిగిపోయాయి కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి మనకు. ఇక్కడ మెయిన్ ఏదైతే డోర్ ఉందో ఇది మనకు టీక్ వుడ్ తోటి చెందిన మనకు మెయిన్ డోర్ ఉన్నట్లు గమనిద్దాము. సార్, ఇది టోటల్గా ఈ property ఎంత ఎస్ఎఫ్టీలో వచ్చిందండి slab area?
162, 1062.
1062. వింటున్నారు కదండి. మన మెయిన్ డోర్ ఆపోజిట్లోనే టీవీ యూనిట్ అనేది ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మనకు 2 bedrooms ఇచ్చారా అండి? అవునండి, 2 bedrooms ఇచ్చారా?
Yes,
Very good. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఓపెన్ కిచెన్ ఇచ్చారండి, డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఓపెన్ కిచెన్లో చూడండి, మనకు వెంటిలేషన్ కోసం విండోతో పాటు మనకు చిమ్నీ పాయింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా స్టెప్స్ ముందు మనకు అంటే వాషింగ్ ఏరియాకి డైరెక్ట్ వెళ్ళిపోయే విధంగా మనకు ఇక్కడ ఒక డోర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు కంప్లీట్గా ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. దీంట్లో కబోర్డ్ వర్క్ అనేది చేయించుకుంటే మాత్రాన చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకు డైనింగ్ టేబుల్ ఉండే విధంగా ప్లాన్ చేశారు. ఇది మనకు కామన్ వాష్ ఏరియా ఇచ్చినట్లు మనం చూస్తున్నామండి. కామన్ వాష్ ఏరియాలో గీజర్ పాయింట్ అనేది ఇచ్చారండి. చాలా చక్కటి డిజైన్తో కూడిన మనకు టైల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మనం మెయిన్ డోర్ నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో చూస్తున్నాం కదా, ఇది మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్కి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చిందండి, లెఫ్ట్ సైడ్లో ఇంకో బెడ్రూమ్ వచ్చిందండి. సో ఫస్ట్ మనము రైట్ సైడ్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ని ఇప్పుడు విజిట్ చేస్తున్నాము. దీంట్లో మనకు ఎలాంటి అటాచ్ బాత్రూమ్ అనేది లేదండి. ఫాల్ సీలింగ్ పిఓపి అనేది చాలా చక్కగా డిజైన్ చేసి ఉందండి. సార్, ఇది ఎస్ఎఫ్టీ ఎంత అన్నారండి మనకు?
1062,
1062లో మనకు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అన్నారు?
133 square yards,
133 square yards. దీని కాస్ట్ ఏమంటున్నారండి?
69 lakhs.
69 lakhs. వింటున్నారు కదా డియర్స్, 69 lakhsలో మనకు చాలా చక్కటి డిజైన్తో కూడిన ఎలివేషన్తో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మనకు independent house అనేది వచ్చిందండి మనకు. అండ్ దీంట్లో మనం గమనించవచ్చండి. ఒక్కసారి మనము పైకి వెళ్ళేసి స్లాబ్ నుంచి చూద్దామండి, ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి పైకి వెళ్ళి చూద్దామండి. ఇది లొకేషన్ ఏమొస్తుందండి?
Kundanpally,
ఏ మండల్? కీసర మండల్ వస్తుంది కావచ్చు కదా.
Domaiguda municipality.
అచ్చా, దమ్మాయి కూడా మున్సిపాలిటీ కిందకి వస్తుందండి మనకు. ఇక్కడ చూడండి ఎంత పీస్ ఉందండి లొకేషన్. అసలు ఎన్విరాన్మెంటల్లీ ఫ్రీగా ఉన్నట్లు మనం చూడొచ్చండి. పొల్యూషన్కి చాలా అంటే చాలా ఫ్రీగా ఉన్నట్లు చూడొచ్చు. చుట్టూరా మనకు టోటల్గా న్యూలీ కన్స్ట్రక్షన్ ఏరియా ఉందండి. అన్ని కొత్త కన్స్ట్రక్షన్సే ఉన్నాయి. ఆల్రెడీ 28 ఫ్యామిలీస్ లైవ్లో ఉన్నారండి ఇక్కడ మనకు. అండ్ టోటల్గా సీసీ రోడ్స్ అనేటివి కంపెనీ నుంచి ఇవ్వడం జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి. ఇప్పుడు అతను చూడండి, టోటల్గా రెడ్ బ్రిక్తోనే కట్టుకుంటున్నారు. సో ఇక్కడ మనకు డస్ట్ అనేది ఎక్కడ కూడా యూస్ చేయరండి. చాలా తక్కువ మోతాదులో డస్ట్ అనేది యూస్ చేస్తారు, అది కూడా జస్ట్ పార్కింగ్ ఏరియాలో. అండ్ రిమైనింగ్ మొత్తం టోటల్గా శాండ్ అనేది యూస్ చేస్తారు.
క్లైమేట్ అనేది చాలా బాగుందండి ఈరోజు. అండ్ ఇక్కడున్న మనకు కల్చర్ చూడండి. టోటల్గా ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కనీసం ఒక 30 నుంచి 50 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళే ఉంటారు. సో అప్పుడు మన కల్చర్ అనేది కూడా మనకు చాలా బాగుంటుందండి. అంటే మనకు మన స్టేటస్కి తగ్గట్టుగా ఉన్న ఏరియా ఉంటుంది. టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. సీసీ రోడ్స్ ఉన్నాయండి. ఓవర్ హెడ్ మనకు ఎలక్ట్రిసిటీ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, బ్రదర్కి కల్పిస్తానండి. టోటల్ డీటెయిల్స్ అతను చెప్తారండి మీకు. అండ్ కాస్ట్ పరంగా ఏదైనా నెగోసియేషన్స్ కూడా చేయడానికి చిన్న అవకాశం ఉందండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you అండి.